కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గంలో మాజీ సీఎం జగన్ పర్యటించారు. రామరాజుపాలెం, ఆకుమర్రులో దెబ్బతిన్న పంటలను పరిశీలించారు. ఇప్పటి వరకు ప్రభుత్వం పంట నష్టం అంచనాలు వేయలేదంటున్నారు రైతులు. రైతుల పట్ల కూటమి ప్రభుత్వం నిర్దయగా ప్రవర్తిస్తోందన్నారు జగన్. పంట నష్టం అంచనాలకు ఒక్కరోజు మాత్రమే గడువిచ్చారన్నారు. ఇన్పుట్ సబ్సిడీ, బీమా అడిగిన రైతులను అధికారులు బెదిరిస్తున్నారని ఆరోపించారు. తుఫాన్ వచ్చిన తర్వాత రైతులను పరామర్శించినట్లు చేసి సీఎం చంద్రబాబు లండన్ వెళ్లిపోయారన్నారు. ఆయన కుమారుడు లోకేష్ ఆస్ట్రేలియా నుంచి వచ్చి క్రికెట్ మ్యాచ్ కోసం ముంబై వెళ్లారన్నారు. రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా లేదా అనే పరిస్థితి ఉందన్నారు జగన్. చంద్రబాబు మైండ్ సెట్ మార్చుకుని రైతులను ఆదుకోవాలన్నారు జగన్.
తుంక నీరు ఇరిగిపోయిందా లేదా చూసే కార్యక్రమం జరగలే.
అని అసలు ఏ అధికారి కాడ వచ్చి మాకు అసలు ఇంతవరకే మాతో.
విపత్కర పరిస్థితులు జరిగిన రోజు ముఖ్యమంత్రి అనే వ్యక్తి ఏం చేస్తాడు? ఓ రోజు అట్టా చాపర్లో తిరుగుతాడు, ఓ చోట ఆగుతాడు, తర్వాత మొత్తం చాపర్లో తిరుగుతాడు, మరుసటి రోజు లండన్ పోతాడు. ఆయన కొడుకు ఇంకొక ఆయన ఆస్ట్రేలియా నుంచి వస్తాడు, వచ్చి మరుసటి రోజు ముంబైలో క్రికెట్ చూడడానికి పోతాడు. ఈడేమో మన రైతుల పరిస్థితి ఏమో ఏడవలేక,
నవ్వలేక.
కడుపులో బాధ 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 ఉండి దాన్ని తట్టుకోలేక, నవ్వు రాక, ఇది పరిస్థితి వాళ్ళది. 30వ తారీఖు డేటు, అక్టోబర్ 30వ తారీఖు డేటు, కృష్ణా కలెక్టర్ ఇచ్చిన proceeding, enumeration of crop damage and social audit. Enumeration అయిపోవాలా, సోషల్ ఆడిట్ అయిపోవాలా, టు బీ కంప్లీటెడ్ బై 31st. అంటే ఒకరోజు 30వ తేదీ ప్రొసీడింగ్స్ ఇస్తాడు, 31వ తారీఖు కల్లా సోషల్ ఆడిట్ అయిపోవాలా, ఎన్యూమరేషన్ అయిపోవాలంటాడు ఒక రోజులో. అంటే దాని అర్థం ఏంది? ఎన్యూమరేషన్ అనేది ఎవడు కూడా పంట పొలాలకు వచ్చి చేసే కార్యక్రమం జరగదు. ఇప్పుడు పంట నష్టం చేయించిన రైతులకి తర్వాత ధాన్యం రైతు సేవా కేంద్రం కొనుగోలు చేయబడదు అని. అంటే ఈ ఇన్పుట్ సబ్సిడీ కానీ ఈ నష్టం జరిగిందని కానీ ఎవడైనా కూడా అడిగితే, రైతు అడిగితే వాళ్ళ ధాన్యం కొనుగోలు చేయరట తర్వాత. ఇప్పుడు వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ వచ్చేట్టుగా చేయాలా, వాళ్ళకి ఇన్సూరెన్సు వచ్చేట్టుగా చేయాలా. ఈ రెండు రావడమే, రెండు ఇవ్వడమే కాకుండా, వచ్చేట్టుగా చేయడము ఇవ్వడమే కాకుండా వారి పంటలు కూడా కొనుగోలు చేసే కార్యక్రమం జరగాల. అది మీరు కానీ అప్లికేషన్ పెడితే పంటలు మేము కొనుగోలు చేయము అని చెప్పి రైతులను బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు, రైతులను థ్రెటన్ చేస్తూ ఉన్నారు అని అంటే, రైతులను బెదిరిస్తూ ఉన్నారు అని అంటే నిజంగా ఎంత నిర్దాక్షిణ్యమైన ప్రభుత్వము, ఎంత నిర్దయ ప్రభుత్వం ఇది అని చెప్పడానికి ఇంతకన్నా వేరే నిదర్శనం కావాలని అని అడుగుతా ఉన్నా. వ్యవసాయం చేయడమే దండుగా, రైతు వేస్ట్ అనేది చంద్రబాబు నాయుడు మైండ్ సెట్. అందుకనే రైతు ఈరోజు ఇన్ని అగసాట్లు పడతా ఉన్నాడు, ఇన్ని అవస్థలు పడతా ఉన్నాడు. ఈ మైండ్ సెట్ మార్చుకుని రైతు రాష్ట్రానికి వెన్నెముక అని చెప్పి గుర్తించమని చెప్పి చంద్రబాబు నాయుడు గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. చంద్రబాబు నాయుడు గారు స్పందించే తీరుగాన సరిగ్గా లేకపోతే రైతుల తరపున వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పోరాటం చేయడానికి సన్నద్ధంగా రెడీగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా గట్టిగా చంద్రబాబు నాయుడుకు వార్నింగ్ ఇస్తా ఉన్నాం ఈ సందర్భంగా.